హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక ఐకానిక్ తెలుగు సినిమా గురించి మాట్లాడుకోబోతున్నాం. అది నైన్టీన్ నైన్టీ నైన్లో విడుదలైన తమ్ముడు. ఈ సినిమా కేవలం ఒక సినిమా మాత్రమే కాదు, ఒక భావోద్వేగ ప్రయాణం, ఒక స్పోర్ట్స్ డ్రామా మరియు తెలుగు సినిమా పరిశ్రమలో ఒక కల్ట్ క్లాసిక్ కూడా. ఈ వీడియోలో తమ్ముడు సినిమా యొక్క కథ, దాని లెగసీ, ఇంపాక్ట్ మరియు ఎందుకు ఇది ఇప్పటికీ పవన్ కళ్యాణ్ అభిమానుల హృదయాల్లో జీవిస్తోందో చర్చించేసుకుందాం. కాబట్టి ఈ అద్భుతమైన సినిమా గురించి మాట్లాడే ముందు మీరు ఈ ఛానల్కి కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మరియు లైక్ బటన్ గట్టిగా నొక్కండి. సిద్ధంగా ఉన్నారు మరి? ప్రారంభించేద్దాం. తమ్ముడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై పదహైదున విడుదలైన ఒక తెలుగు స్పోర్ట్స్ యాక్షన్ డ్రామా. ఈ సినిమాని డైరెక్ట్ చేసిన వారు పిఏ అరుణ్ ప్రసాద్ మరియు ఇది బూరుగుపల్లి శివరామకృష్ణ గారి నిర్మాణంలో వచ్చింది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్, ప్రీతి జింగానియా, అదితి గోవిత్రికర్ ప్రధాన పాత్రల్లో నటించారు. అలాగే అచ్యుత్, బ్రహ్మానందం, అలీ మరియు కిట్టి వంటి వారు సహాయక పాత్రల్లో నటించారు. సినిమాకి సంగీతం రమణ గోగుల అందించారు. సినిమాటోగ్రఫీ మధు అంబట్ మరియు ఎడిటింగ్ మార్తాండ్ కె వెంకటేష్ చేశారు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన అమెరికన్ సినిమా బ్రేకింగ్ అవే నుండి స్ఫూర్తి పొందిందని చెప్పబడింది. అయితే కొన్ని సోషల్ మీడియా పోస్టులు దీనిని నెవర్ బ్యాక్ డౌన్ సినిమాతో పోల్చినప్పటికీ అది సరైన సమాచారం కాదు. ఎందుకంటే నెవర్ బ్యాక్ డౌన్ రెండు వేల ఎనిమిదిలో విడుదలైంది. అంటే తమ్ముడు విడుదలైన తొమ్మిది సంవత్సరాల తర్వాత ఒక చిన్న క్లారిఫికేషన్. కానీ మనం సినిమా కథలోకి వెళ్ళిపోదాం. తమ్ముడు కథ సుబ్రహ్మణ్యం లేదా సుబ్బు, అదేనండి మన పవన్ కళ్యాణ్ అనే ఒక సరదా మరియు ఉల్లాసమైన, కొంచెం బాధ్యతారాహిత్యంగా ఉండే యువకుడి చుట్టూ తిరుగుతుంది. సుబ్బు తన తండ్రి చేత ఇంటి నుండి గెంటివేయబడతాడు. ఎందుకంటే అతను జీవితంలో లక్ష్యం లేకుండా తిరుగుతూ ఉంటాడు. అతని అన్నయ్య చక్రి ఒక కిక్ బాక్సింగ్ ఛాంపియన్, కానీ ఒక ప్రమాదంలో గాయపడతాడు. అన్నయ్య స్థానంలో సుబ్బు రింగ్లోకి దిగి తన సోదరుడి కలను నెరవేర్చడానికి మరియు తనని తాను నిరూపించుకోవడానికి పోరాడాల్సి వస్తుంది. ఈ కథలో ప్రేమ, సోదర బంధం, స్వీయ గుర్తింపు మరియు పట్టుదల వంటి భావోద్వేగాలు అద్భుతంగా మిళితం అయ్యాయి.
సుబ్బు పాత్రలో పవన్ కళ్యాణ్ తన నటనతో అదరగొట్టేశాడు. అతని కామెడీ టైమింగ్ కానీ, ఎమోషనల్ సీన్స్ కానీ, మరియు యాక్షన్ సీక్వెన్స్లో అతని ఎనర్జీ అభిమానులని ఫిదా చేసేసింది. ముఖ్యంగా టెలిఫోన్ సీన్లో సుబ్బు బహుళ పాత్రలు పోషిస్తూ చేసిన కామెడీ ఇప్పటికీ ప్రేక్షకులని నవ్విస్తుంది. ఈ సినిమా కేవలం స్పోర్ట్స్ డ్రామా కాదు, ఒక సామాన్యమైన యువకుడు తన లోపాలను అధిగమించి జీవితంలో ఒక లక్ష్యాన్ని సాధించే కథ. తమ్ముడు సినిమా తెలుగు సినిమా పరిశ్రమలో ఒక మైలురాయి అని చెప్పచ్చు. ఇది స్పోర్ట్స్ డ్రామా జానర్కి కొత్త ఒరవడిని తీసుకొచ్చింది. కిక్ బాక్సింగ్ వంటి స్పోర్ట్స్ని తెలుగు సినిమాలో ప్రధానంగా చూపించడం అప్పట్లో చాలా కొత్తగా ఉండేది. ఈ సినిమా యువతలో కిక్ బాక్సింగ్ పట్ల ఆసక్తిని పెంచింది, మరియు చాలామంది పవన్ కళ్యాణ్ని అనుసరిస్తూ ఈ క్రీడను నేర్చుకోవడానికి ప్రయత్నించారు. ఈ సినిమా తర్వాత తెలుగులో స్పోర్ట్స్ ఆధారిత సినిమాలకు మార్గం సుగమం అయింది. ఈ సినిమా భావోద్వేగ లోతులను కూడా అద్భుతంగా చూపించింది. సోదర బంధం కానీ, ప్రేమ కానీ, మరియు స్వీయ నిరూపణ వంటి థీమ్స్ ప్రేక్షకుల హృదయాలను తాకాయి. సుబ్బు తన అన్నయ్య కోసం చేసే త్యాగం మరియు తన తండ్రి గౌరవాన్ని తిరిగి సంపాదించే ప్రయత్నం సినిమాకి ఒక ఎమోషనల్ కోర్ని ఇచ్చాయి. ఈ భావోద్వేగ లోతు కారణంగానే తమ్ముడు ఒక కల్ట్ క్లాసిక్గా మారింది. పవన్ కళ్యాణ్ యొక్క స్టైల్ మరియు ఎనర్జీ ఈ సినిమాని మరో స్థాయికి తీసుకెళ్ళాయి. అతని డ్యాన్స్ మూమెంట్స్ కానీ, ముఖ్యంగా మేడ్ ఇన్ ఆంధ్ర స్టూడెంట్ పాటలో యువతలో ఒక ట్రెండ్ని సెట్ చేసేసింది అసలు. అతని డైలాగ్ డెలివరీ, స్క్రీన్ ప్రెజెన్స్ మరియు కామెడీ టైమింగ్ ఈ సినిమాని ఒక ఎంటర్టైన్మెంట్ ప్యాకేజీగా మార్చాయి. తమ్ముడు పవన్ కళ్యాణ్కి పవర్ స్టార్ అనే బిరుదును మరింత బలపరిచింది. తమ్ముడు బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పాయింట్ టూ క్రోర్స్ వరకు వ్యాపారం చేసి నైన్ పాయింట్ టూ ఫైవ్ నుంచి nine point four six crores వరకు డిస్ట్రిబ్యూటర్ షేర్ని సంపాదించింది. ఇది అప్పట్లోనే ఒక బ్లాక్ బస్టర్గా నిలిచింది. నైజాం రీజన్లో రెండవ అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా నిలిచింది. ఈ సినిమా తమిళంలో బద్రి అనే పేరుతో రెండు వేల ఒకటిలో, ఆ తర్వాత కన్నడలో యువరాజా అని రెండు వేల ఒకటిలో, ఆ తర్వాత బెంగాలీలో చాంపియన్గా రెండు వేల మూడులో రీమేక్ అయింది. ఇది దాని విస్తృతమైన ప్రభావాన్ని చూపిస్తుంది.
రమణ గోగుల సంగీతం ఈ సినిమాకి ఒక పెద్ద ఆస్తి. మేడ్ ఇన్ ఆంధ్ర స్టూడెంట్ కానీ, మిగతా పాటలు కానీ అప్పటి యువతలో ఒక సంచలనం సృష్టించాయి. ఈ పాటలో వెస్ట్రన్ మరియు తెలుగు సంగీతం యొక్క సమ్మేళనంగా ఉండి ఒక కొత్త ట్రెండ్ని సెట్ చేశాయి. చంద్రబోస్ రాసిన సాహిత్యం యువతను ఆకర్షించేలా ఉండేది. మరియు ఈ పాటలు ఇప్పటికీ అభిమానుల ప్లేలిస్ట్లో ఉంటాయి. ఈ సినిమా కామెడీ సన్నివేశాలు కూడా ఒక పెద్ద హైలైట్ అనే చెప్పుకోవచ్చు. బ్రహ్మానందం మరియు ఆలీ యొక్క కామెడీ ట్రాక్ కానీ, ముఖ్యంగా క్లాస్ రూమ్ సీన్లో పరీక్ష ఫలితాలను ప్రకటించే సన్నివేశం కానీ ఇప్పటికీ హాస్యాస్పదంగా ఉంటాయి. ఈ సినిమా ప్రేక్షకులని రెండు గంటల పాటు సీట్కి అతుక్కునేలా చేసింది. ఎందుకంటే ఇందులో ఎమోషన్ కానీ, యాక్షన్ కానీ, కామెడీ మరియు రొమాన్స్ కానీ అన్నీ సమతుల్యంగా ఉంటాయి. తమ్ముడు ఒక క్లాసిక్గా మారడానికి అనేక కారణాలు ఉన్నాయి. మొదటిది పవన్ కళ్యాణ్ యొక్క డైనమిక్ పర్ఫార్మెన్స్. అతను సుబ్బు పాత్రలో చూపించిన ఎనర్జీ, చరిష్మా మరియు భావోద్వేగ లోతు ప్రేక్షకులను ఆకర్షించాయి. రెండవది సినిమా యొక్క స్పోర్ట్స్ థీమ్ యువతను ఆకర్షించేలా ఉండడం. ఇక మూడవది రమణ గోగుల సంగీతం. ఇది సినిమాకి ఒక యూనిక్ ఫీల్ని ఇచ్చింది. నాలుగవది ఏంటంటే ఈ సినిమా భావోద్వేగ కథాంశం. ఇది సామాన్య ప్రేక్షకులతో కనెక్ట్ అయింది. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చినప్పటికీ ఇప్పటికీ రీ రిలీజ్లతో ప్రేక్షకులను ఆకర్షిస్తుంది. పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ఈ సినిమా రీ రిలీజ్ అయినప్పుడు థియేటర్లో హౌస్ఫుల్ అయ్యాయి. ఇది దాని శాశ్వతమైన ఆకర్షణను చూపిస్తుంది. సోషల్ మీడియాలో కూడా తమ్ముడు గురించి అభిమానులు ఇప్పటికీ ఉత్సాహంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ సినిమా పాటలకి డ్యాన్స్ చేసిన వీడియోలు, డైలాగ్లను రీక్రియేట్ చేసి రీల్స్ ఈ సినిమా యొక్క శాశ్వత ప్రజాదరణను చూపిస్తాయి. తమ్ముడు సినిమా తెలుగు సినిమా పరిశ్రమలో ఒక సాంస్కృతిక మైలురాయిగా నిలిచిందని చెప్పచ్చు. ఈ సినిమా యువతకు స్ఫూర్తినిచ్చింది మరియు స్పోర్ట్స్ని ఒక కెరీర్గా ఎంచుకోవడానికి ప్రేరేపించింది. పవన్ కళ్యాణ్ యొక్క ఫ్యాషన్ స్టైల్ కానీ, టక్ ఇన్ షర్ట్స్ కానీ, మరియు అతని డ్యాన్స్ మూవ్స్ కానీ అప్పటి యువతలో ఒక ట్రెండ్ని సెట్ చేశాయి.
సినిమాలోని డైలాగులు కానీ, ముఖ్యంగా రాజోళ్ళకి రాజు నా రాజు సుబ్బిరాజు అనే పాటలు, సో ఇలాంటివన్నీ అభిమానుల మధ్య ఇప్పటికీ ప్రసిద్ధమైనవి. ఈ సినిమా తెలుగు సినిమా పరిశ్రమలో కొత్త డైరెక్టర్లకి మరియు స్పోర్ట్స్ డ్రామాలకి మార్గం సుగమం చేసింది. ఇది ఒక సామాన్యమైన యువకుడు కూడా తన లోపాలను అధిగమించి గొప్ప విషయాలను, గొప్ప విజయాలను సాధించగలడనే సందేశాన్ని ఇచ్చింది. సినిమా ద్వారా పవన్ కళ్యాణ్ తన విలక్షణమైన స్టైల్ని మరియు నటనా సామర్థ్యాన్ని ప్రపంచానికి చూపించాడు. తమ్ముడు కేవలం ఒక సినిమా మాత్రమే కాదు, ఒక ఎమోషన్. ఇది పవన్ కళ్యాణ్ అభిమానులకి ఒక గుండెకాయ అని చెప్పచ్చు, ఒక స్పోర్ట్స్ డ్రామా మరియు ఒక సాంస్కృతిక మైలురాయి. ఈ సినిమా యొక్క లెగసీ, ఇంపాక్ట్ మరియు శాశ్వతమైన ఆకర్షణ దాన్ని తెలుగు సిరీస్ సినిమా చరిత్రలో ఒక అమర రత్నంగా నిలిచిపోయాయి అన్నమాట. ఈ సినిమాని చూడని వారు ఉంటే మాత్రం దీన్ని ఖచ్చితంగా చూడండి, మీరు ఖచ్చితంగా దాని మ్యాజిక్లో పడిపోతారు. ఇది ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. మీకు తమ్ముడు సినిమాలో ఏ సన్నివేశం లేదా ఏ డైలాగు లేదా ఏ పాట ఇష్టమో కమెంట్స్లో చెప్పండి. మరియు మీరు ఈ ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా మన కొత్త వీడియోలు మిస్ కాకుండా ఉంటాయి. మళ్ళీ కలుద్దాం. Take care. Bye bye.